పొద్దున స్నానం చేయడానికైతే పోతున్నాం కొండల్లో. అటైతే పోతున్నాం. చిన్న జలపాతం ఉందంట, జలపాతం దగ్గర స్నానం చేయడానికి అయితే పోతున్నాం. స్నానం అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం. మళ్ళీ బయలుదేరి రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫులేనారాయణకి ట్రెక్కింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. ఈరోజు వెళ్తే అక్కడ స్టే చేసి రేపు పొద్దున పూలు తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. పూలు తీసుకొచ్చి మళ్ళా ఎయిట్ కిలోమీటర్స్ ట్రెక్ కిందికి వచ్చి అక్కడ టెంపుల్లో పెట్టాలన్నమాట. చూద్దాం ట్రెక్కింగ్ ఎలా ఉంటుందో. చూడండి ఎంత ఎంత బరువులు మోసుకోబోతురా. అమ్మో, బట్ గ్రేట్ రా బాబు. చిన్న చిన్న పిల్లలు. వర్షం పడిందని చెప్పేసి కొద్దిసేపు ఆగినాం. యాక్చువల్గా ఈరోజు ట్రెక్కింగ్ వచ్చేసి మొత్తం సిక్స్ కిలోమీటర్స్ ఒక ద ఒక ప్లేస్కి. ఈవినింగ్ వరకు ఆ ప్లేస్కి వెళ్తాం. మొత్తం ఆ కొండలు మొత్తం ట్రెక్ చేసుకుంటూ పైనకి వెళ్ళాలన్నమాట. చిన్న చిన్న దారులు ఉంటాయి, ఇట్లాంటివి వెళ్ళాలి. అండ్ ఈవినింగ్ టెంపుల్కి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి రేపు పొద్దున బ్రహ్మకమలాలు తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. అది ప్రాసెస్. ప్రస్తుతానికైతే ఒక విలేజ్లో పోతున్నాం. ఇప్పుడు ఆ విలేజ్ పోవాలి. ఆ విలేజ్ నుంచి ఆ వాటర్ ఫాల్ ఆ వాటర్ ఫాల్ దాటుకొని ఆ పైనకి ఎక్కాలన్నమాట. పైనకి ఎక్కిన తర్వాత పైన టెంపుల్ ఉంటుంది. అది పరిస్థితి. వర్షం పడ్డందుకు ఆగినాం. నేను వీడియో కూడా ఫస్ట్ నుంచి తీయలేదు. అంతా ఇది ఇదే విలేజ్లో ఉన్నాం కాబట్టి తీయలే. అండ్ ఇప్పుడు మనం ట్రెక్కింగ్ స్టార్ట్ అయింది. అన్న అయితే ముందు వెళ్తున్నాడు, నేను కూడా ఇంకా పోవాలి. ఇప్పుడు మనం పోయేదైతే కల్పేశ్వర్ మందిర్కి.
సూపర్ సూపర్.
మందిర్ అయితే పైన ఉంటుంది, పక్కన ఇట్లా ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. ఆ మందిర్ నుంచి పైనకి అయితే వెళ్ళాలన్నమాట. బ్రిడ్జ్ కల్పేశ్వర్ మందిర్కి వెళ్ళే బ్రిడ్జ్ ఇది. అదే కల్పేశ్వర్ మందిర్ వాటర్ ఫాల్. ఇక్కడ నుంచి అయితే ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మొత్తం పైనకి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. చూద్దాం ఎన్ని సిచ్యువేషన్స్ ఎదురైతాయో, ఎన్ని ఎటు ఎటు పోతాయో. కల్పేశ్వర్ మందిర్ ఎంట్రన్స్ ఇది.
అనమాట. కల్పేశ్వర్ మందిర్లో లింగం. ఎంట్రన్స్లో గణపతి అండ్ ఇట్లుంది. పైనకైతే ఇంకొక రూట్ ఉండింది, అది ఎటు వెళ్తుందో మనకు తెలియదు. ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది, పోవాలి ఇంక. ఇప్పుడు ఇక్కడ తెలుగులో కొన్ని శ్లోకాలు అయితే రాసి ఉన్నాయి, మరి ఇవి ఎవరు పెట్టారో తెలియదు. ఇవన్నీ తెలుగు శ్లోకాలే. శ్లోకాల ఇది రుద్రనామకమా అర్థమవుతలే నాకు అదనమాట. మొత్తం తెలుగులో ఉన్నాయి. కల్పేశ్వర్ దగ్గర అయితే కొంతమంది సాధువులు అయితే కనిపించారు, వాళ్ళ దగ్గర అయితే వచ్చి కూర్చున్నా, చాయ్ పెట్టిర్రు. ఇదనమాట ఇదనమాట ట్రెక్కింగ్ రూట్ వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ వచ్చినాం ఇప్పటికి, పోతున్నా పడుతుంది, అందుకోసమే చిత్తూరు తెచ్చుకున్నా. మమ్మీ ఏమైనా సామాన్ కావాలంటే ఇట్లా తీసుకెళ్ళి తీసుకొస్తుంటారు అనమాట. ఈ దూరంలో ఇట్లా వచ్చినాం అనమాట. అక్కడ రూట్ ఉంది, ఇక్కడ రూట్ ఉంది. మాకు ఎక్కడ పోవాలన్నా అలవాటు, మాకు ఎక్కడ పోవాలన్నా అర్థమవుతలేదు. ఈ రూట్లో అయితే పోతున్నా, చూడాలి ఇంకేం ఏమవుతుంది. ఇంత సన్న రాస్తలో ఇంత తన సన్న దారులు నడుచుకుంటూ వచ్చినా. అసలు ట్రెక్కింగ్ అంటే ఇది. ఎక్కుతూనే ఉండు, ఎక్కు. కూల్ కూల్ అదనమాట. పెద్ద దారి అయితే వచ్చింది, దారిలో అయితే పోతున్నా. మధ్యలో మధ్యలో ఇట్లాంటి వాటర్ ఫాల్స్ తగులుతుంటాయి. ఇదన్నమాట రూట్లు పోయేది.
ఇట్లా చిన్న చిన్న బాటలు ఉంటాయి, ఆ బాటల నుంచి వెళ్ళిపోతూ ఉండాలి. నేను కూడా వెళ్ళిపోతా ఉన్నా. జా దారి మధ్యలో ఇట్లాంటి సెక్యూరిటీ గార్డులు అయితే ఉంటారో వాళ్ళని కొంచెం పర్మిషన్ తీసుకొని పక్కకి వెళ్ళి అయితే వెళ్ళిపోవాలి. ఓ కూల్ భయ్యా, భయ్యా కొంచెం పోటు మీద ఉన్నాడు, వేసేటట్టున్నాడు, భయమవుతుంది. అంకుల్ వస్తున్నాడు, దీన్ని ఎలగొడతాడు, మనం పోదాం. దారి మధ్యలో ఇంకా కొందరు అయితే కలిసిరు అనమాట, వాళ్ళతో పాటు నడుచుకుంటూ పోతున్నాం. వర్షం అయితే తగ్గిపోయింది, దారి కనిపిస్తుంది కదా, మొత్తం ఇదే దారి, పోతా ఉండాల. ఈ విలేజ్కి మూడు విలేజ్ల కింద మనం ఉన్నాం. నేను నైట్ స్టే చేసింది. ఇప్పుడు కింద రెండు వాటర్ ఫాల్స్ దాటుకొని ఈ కొండకైతే రిటర్న్ ఆపోజిట్ కొండకైతే పైనకి వచ్చేసిన. అసలు దారులే లేవు, ఇట్లాంటి దారులలో పోతున్నా, తప్పదు పోవాలి.
राधे राधे। मर गए बाप दादे रह गए आराम जादे।
तुम्हारा एज कितना भाई?
मेरा तिरसठ।
साथ बोले तो
Sixty three three.
sixty three sixty three అంట. ఇంకా పైన పోతున్నా,
मेरे राम श्री राम।
కొంచెం కాలు జారినా కింద ఆడికి పోతాం, లోయలోకి పోతాం, ఇట్లాంటి సిచ్యువేషన్. కానీ ఫస్ట్ టైం మస్త్ ఎక్స్పీరియన్స్. ఆహా సూపరో సూపరా.
है जी सारी
ఆ, ఇదంతా ఎక్కుకుంటూ వచ్చిన కూర్చున్నాం అందరం.
क्यों जा रहे हैं, दिखेगा कुछ नहीं, आप ऊपर को भागते चले जाए।
चिल्लाने से।
देवी शक्ति
हाँ, तो सब मतलब एक एक खेत, एक एक भी थोड़ा बना खेत लगा दिया तो कोई दारू नहीं पिएगा, तो नुकसान किसका?
में सरकार चल रही है, बस
सिगरेट नहीं पिएगा ज्यादा।
सरकार
सिर्फ सिर्फ तंबाकू पीने वाला मतलब पाँच पाँच दस दस मिनट में तंबाकू पिएगा।
सरकार का नुकसान हो जाएगा।
एक दारू वाला ऐसा तो नहीं पिएगा।
दारू में लड़ेंगे मरेंगे, सारा दवा करेंगे, मुकदमा करेंगे, पैसा उनका सरकार का।
सर जी पचास पैसे का चॉकलेट से लेके हजार रुपए का कुछ भी क्या कर रहे हैं?
తాత ఏజ్ వచ్చేసి సిక్స్టీ నైన్, అన్న ఫిఫ్టీ ప్లస్, నేను ట్వంటీ త్రీ.
तो क्या कर रहे हो? कॉलेज कर रहे हो, कुछ कर रहे हो अभी?
मैं कॉलेज हो गई भाई।
कॉलेज हो गया?
अभी गवर्नमेंट का एम कॉम कर दिया तो बहुत अकाउंट जॉब्स मिल जाते।
हाँ अन्ना भाई तुम्हारा एज कितना भाई? एज?
मेरा थर्टी टू थर्टी टू।
हाँ हाँ అన్న ఏజ్ వచ్చేసి థర్టీ టూ, అన్న వచ్చేసి ఫార్టీ త్రీ. అందట్లో నేనే బచ్చగాని.
रास्ते में देखते रहना, उसमें मत देखे रहना, कैमरे में मत देखे रहना, पहले मेन रास्ते में देखना है। हाँ पता नहीं पता चला फिसल गए है ना।
रास्ता नहीं दे, देखे तो गिर जाके पहाड़ के नीचे जाता।
सही आज मूवी बनाते पहाड़ों में गिर गए।
मूवी में गिर गए कहीं बना।
పైన ఎవరో సౌండ్ చేస్తారు.
कहाँ से बाहर देखी इसने? हाँ हाँ
అన్న ట్రావెలింగ్ చేస్తాడంట.
अच्छा अच्छा
అయితే ఒక మాట అన్నాడు, తెలంగాణ బెంగళూరు ఇటు సైడ్లో ఫుల్గా ట్రెడిషనల్ యూజ్ చేస్తారు అండ్ ఆకుల్లో తింటారు, చాలా బాగుంటుంది అని చెప్పేసి.
इंतजार कर रहा था यार,
కానీ ఓకే, ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడంతా కచర కచర అయిపోయింది కదా.
जो भी काला
ఏం చేస్తాం, పాపులేషన్ పెరిగిపోయింది, పూరా కచరా అయిపోయింది. అందుకోసమే అక్కడ నుంచి ఇక్కడి వరకు వచ్చింది.
जारी करो लिया नहीं करो ना
బైనాక్యులర్. ఇప్పుడు వరకు అయితే రెండున్నర కిలోమీటర్లు వచ్చినాం అండ్ ఇంకా మూడు కిలోమీటర్లు అవుతుంది.
ऑल फ्रेंड्स लोग को दिखाना भैया,
ఇక్కడ చూడొచ్చు.
ఇంకా మూడు కిలోమీటర్లు అవుతుంది.
ये लाल और हरे याद रहेगा ना फिर।
అండ్ మేము వచ్చిన దారి చూడండి ఎట్లుంది, మొత్తం జంగల్ జంగల్ రస్తా పూరా. ఇంకా మూడు కిలోమీటర్లు ఉంది. చిన్న టెంపుల్ ఉంది ఇక్కడ, ఆగి రెస్ట్ చేసుకుంటున్నాం. ఇది దారి. ఇంకా కొంచెం పైనకి వెళ్తే ఇంకా కొంచెం పైనకి వెళ్తే ఫుల్ మేఘాలు వస్తాయి, దారి కూడా కనిపించదు, ధూళి తీరిపోతుంది. చూడాలి ఇక పైనకి వెళ్తే ఎట్లుందా. అమ్మో ఎక్కాలి అంతా. ఎంత పీస్ఫుల్ అంటే వా. Nature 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 with glaciers. చలి అయితే స్టార్ట్ అయిపోయింది. నైట్కి మన పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు, అంత ఘోరంగా ఉంటుంది ఇక్కడ చలి. ఇంకా వన్ కిలోమీటర్ ఉంది. అండ్ వాటర్ ఫాల్, ఎంత పీస్ఫుల్ సౌండ్. ఆల్మోస్ట్ రెయిన్ ఫారెస్ట్లో ఉండే ప్లాంట్స్ అన్నీ చూస్తున్నా. ఒక దగ్గర పూరా దారి కూడా ఉండదు, ఇట్లుంటుంది. దీంట్లో నడుచుకుంటూ పోవాలి.
ఎంత పురాతనమైన చెట్లు. మొత్తానికి టెంపుల్కి అయితే వచ్చేసినాం. అండ్ టెంపుల్కి వచ్చిన తర్వాత నేను ఇంతసేపు ఫుల్గా చెట్లలోకి చెట్ల కిందకి వెళ్ళి వచ్చిన, చూడలేదు. మా చుట్టూ మొత్తం మేఘాలు వచ్చేసినాయి. అదే టెంపుల్ పోతున్నప్పుడు టెంపుల్ దగ్గరికి పోతున్నా. అక్కడికి ఇంకొక క్లిప్ అయితే తీస్తా. వా, ఇక్కడే ఉండిపోతారా పోయి, నేను రాను ఇంకా.
लकड़ी के लिए वो ट्री लेके आता है। वो ट्री मतलब इतना मोटा आप देखोगे, और एक ही ट्री पूरा आ, कितना दिन, वन एंड हाफ मंथ चलेगा।
ఏక్ ట్రీ. ఇదే ఫులా నారాయణ టెంపుల్. అట్లా ఉంది ఇక్కడ. సూపర్ ఓ సూపర్ అమ్మా. మొత్తం టాప్లో ఉన్నాం. రేపు ట్రెక్ చేయాలి పూల కోసం. ఇప్పుడు మనం ఇక్కడికైతే పోతున్నాం. మొత్తం మంచి వచ్చేసింది, ఏం కనిపిస్తలేదు. మంచి పోయిన తర్వాత మంచిగా వీడియో తీస్తా. టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాం అదనమాట. ఫేస్ వాష్ చేసుకొని గుడి లోపలికైతే పోతున్నాం. బాగుంది.